అమ్మా, నీకు ఒంట్లో బాగాలేదు కదా, పడుకో. నేను అన్నీ చూసుకొని పడుకుంటానులే.
ఖాళీ అయిపోయిన గిన్నెలన్నీ బయట పెట్టి అమ్మా.
హా.
మిగిలిపోయిన కూరలు ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో ఎట్టి అమ్మా.
ఆ, సరే.
అన్ని రూమ్లలో ఫ్యాన్లు లైట్లు ఆపి అమ్మా.
సరే అమ్మా.
అన్నట్టు గ్యాస్ కూడా కట్టి అమ్మా, మర్చిపోకు. బయట గేటుకి తాళం వేసి.
అబ్బా, ఎందుకమ్మా నీకు అంత యాతన? బాగోలేనప్పుడైనా ప్రశాంతంగా పడుకోవచ్చు కదా.
నా జీవితానికి అంతోటి అదృష్టం ఒకటి ఉందా? మీకు చెప్పినా గోళ్ళకి చెప్పినా ఒకటే. ఎంత బాగోకపోయినా నా పాటంతా నేనే చేసుకోవాలి కదా.
అబ్బా, ఇప్పుడు ఎవరు చేయట్లేదు, నువ్వు చెప్పిన ప్రతిసారి చేస్తున్నాను కదా.
ఎంతో మురిపించుకుంటావు తప్ప చెయ్యవు. నీకు చెప్పి చెప్పి నా నోరు పడిపోతుంది. దాని బదులు నేను చేసుకోవడమే నయం.
ఆ, చేసుకో అయితే.
అదిగో చేసుకోమంటుంది. ఒక్క పూట బాగోకపోతే నాకు చేసి పెట్టే వాళ్ళే లేరా? ఇప్పుడే పట్టించుకోకపోతే రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక నా పరిస్థితి ఏంటి దేవుడా?
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి
అమ్మా, మింత్రాలో ఈ డ్రెస్ చూడు, బాగుంది కదా, కొనుక్కుంటాను.
పళ్ళు రాలిపోతాయి. ముందున్న బట్టలు వేసుకో, తర్వాత కొత్తవి కొందువు గాని.
నాకేం బట్టలు ఉన్నాయమ్మా, అన్ని పాతవే ఉన్నాయి.
అయితే పాతవెందుకు ఇంట్లో ఉండడం? తీసుకొచ్చే కాల్ చేస్తాను.
అమ్మా అమ్మా తల్లి, నీ పిచ్చి కోదన్నం అన్నంత పని చేసేలా ఉన్నావు, ఏమొద్దులే.
The next day.
శ్రావణ మాసం సేల్లోని ఈ చీరలన్నీ కొనుక్కున్నాను, భలే ఉన్నాయి తెలుసా?
అన్ని చీరలు కొన్నా అవన్నీ బీరువాలో దాచుకొని ఎప్పుడు నైటీలు వేసుకునే కదమ్మా తిరుగుతావు, ఇంకెందుకు ఆ చీరలన్నీ తగలెట్టాయి?
ఏ నోర్లేస్తుందే, అంత పెద్దానివి అయిపోయావా?
ఇదేంటమ్మా, నువ్వు నన్ను ఎప్పుడు ఏదైనా అనొచ్చు, నేను చిన్న మాట అంటే తీసుకోలేవా?
ఎందుకంటావే, నీకే హక్కు అధికారం ఉందని నన్ను అంటావు? పుట్టింట్లో అమ్మనే ప్రశ్నిస్తున్నావు అంటే రేపు పొద్దున అత్తగారింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దం ఉన్నదా?
పిన్ని, తమ్ముడేడి?
ఈరోజు స్కూల్ లేదు కదా, బయట ఎక్కడ ఉంటాడు చూడు.
నువ్వేంటి పిన్ని అంత కంగారుగా ఏం చేస్తున్నావు?
ఉన్నాడు కదా మీ తమ్ముడు, రోజు రోజుకి దొంగ నా కొడుకు అయిపోతున్నాడు.
వాడేం చేశాడు పిన్ని?
ఇంట్లో చిల్లర డబ్బులు ఎక్కడ పెట్టినా తీసేస్తున్నాడు. వాడికి ఎలా కనిపించేస్తున్నాయి ఏంటో.
ఒకటో క్లాస్ చదివే పిల్లాడికి డబ్బులతో అంత అవసరం ఏముంటది?
ఏముంది, ఆ చిల్లర తిండ్లు పిచ్చి బొమ్మలు కొనుక్కోడనే తీసేస్తున్నాడు. వాడికి దొరకకుండా ఎక్కడ దాయాలో తెలియక నా బుర్ర పిచ్చెక్కిపోతుంది.
Don't worry పిన్ని, వాడు తీయలేని చోటు ఒకటి ఉంది, నేను అక్కడ డబ్బులు దాస్తాను, నువ్వు హ్యాపీగా వెళ్ళి వంట చేసుకో.
A few moments later.
వాడికి డబ్బులు ఎక్కడా కనిపించలేనట్టున్నా, ఎక్కడ దాచావు?
వాడి బుక్స్ లోనే పెట్టాను పిన్ని. వాడి బుక్స్ అయితే వాడు సచ్చినా తీయడు కదా, అందుకే అక్కడే పెట్టాను.
మా నాయన ఫోన్ చేస్తుండు.
హలో అల్లుడా.
ఆ చెప్పు మామ.
నీ బామ్మర్దికి పిల్లంజునిగా పోదాం, నువ్వు దా.
నేను రాను మామ, మీరే పోయిరండి.
నువ్వెందుకు రావు?
నాకు పిల్లను సెలెక్ట్ చేసుడు రాదు, నేను సెలెక్ట్ చేసుకున్నదే మంచిగా లేదు.
గజకర్ణ గోకర్ణ టంకు టమార శాకిని డాకిని ఉక్కు సమిత ఉలిక్కి పడతా డిస్కో శాంతి విజయశాంతి కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్ కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్.
ఓ బిత్రోడు, నడింట్లో ముగ్గేసి నాలుగు నిమ్మకాయలు పెట్టేమో ఎత్తన్నావు.
ఏ ఊకోరాదే, ఏం మొరుతావు? ఖాళీగున్న టైంలో ఏం దోత్తలేదే, కాలక్షేపం కోసం చేతబడి నేర్చుకుంటానా.
ఓ నీ నేర్చుకున్నాడు కగ్గిదలుగో. ప్రపంచంలో నేర్చుకునే విద్యలు ఎన్నో ఉన్నాయి, ఈ దిక్కుమల్ల విద్య నేర్చుకోనా?
ఏ ఊకో, నేను ప్రాణాలు తీసే విద్య కాదు నేర్చుకునేది, పాము మంత్రం తేలు మంత్రం.
అదేంటండి అప్పుడే లేచిపోతున్నారు? కొంచెం కూరేసుకోండి.
అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి భోజనం చివరిలో నాకు పెరుగన్నం తినడం ఇష్టమని?
చెప్పారండి, నేను యూట్యూబ్ మొత్తం వెతికాను, కానీ పెరుగు ఎలా ఉండాలో ఎక్కడా దొరకలేదండి.
అమ్మా, నిన్న మనం పెళ్లి చూపులకు వెళ్ళాం కదా, అమ్మాయి తరపు వాళ్ళు ఏమన్నారమ్మా? వాళ్ళకి నువ్వు నచ్చలేదని చెప్పారా? మరి మీరేమన్నారు? మాకు కూడా నువ్వు నచ్చవని చెప్పేశావు.
గాలి కన్నా వేగమైంది ఏమిటి?
మనసు.
మనసు కన్నా వేగమైంది జ్ఞానం ఉన్న జంతువు పేరేమిటి?
ఆలోచన. మనిషి.
మనిషికి ఉండకూడదు ఉండాల్సింది దుఃఖానికి కారణం మనిషి ఏ దానాన్ని నిలబెట్టుకోవాలి?
అహంకారం. మమకారం. కోరిక. వాగ్దానం.
మనిషి సుఖంగా ఉండేది ఎప్పుడు?
<laughs> మరణ.
మమ్మీ, నేను ఇంట్లో ఉన్నానని ఎవ్వరికి చెప్పకు మమ్మీ.
ఎందుకురా?
మొన్న నేను వరుణదేవుణ్ణి రా దిగిరా అని పిలిచాను కదా, అప్పటి నుండి మస్తు వర్షాలు పడుతున్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది.
తెలిస్తే ఏమవుతుంది?
నువ్వు పిలిచినందుకే భారీ వర్షాలు పడుతున్నాయి, వెంటనే వరుణదేవుణ్ణి వెనక్కి వెళ్ళిపోమని చెప్పు అని అంటున్నారు.
మరి వెళ్ళిపోమనొచ్చు కదా.
నాకు పిలవడమే వచ్చు మమ్మీ, వెనక్కి ఎలా పంపాలో తెలీదు.
నిన్న పొద్దు గంగ వేయిన రాత్రంతా ఏడున్నావు పటేలా?
రాత్రి అంతా మా దోస్తు గానింట్లోనే ఉన్నా.
ఆదివారం ఆమాస రోజు పుట్టిన కాశ్మీర గాని బర్త్డే మొన్ననే అయిపోయా, మళ్ళీ ఏమి ఇట్టుకున్నావు రాత్రంతా?
చవితి నెల సందమామని చూడొద్దని అయ్యగారు చెప్పిండే, అందుగురించి ఆడున్నా.
ఆ చెప్పమ్మా. ఆ సరే బాబా, ఊరికొచ్చి మా అమ్మ మా నాయన వస్తారంట, పొయ్యికి చికెన్ తీసుకురాపో.
ఆ నేను కూడా మా అమ్మను మా నాయనను రమ్మని చెప్తా.
అమ్మ మీరేం రాకుండా నేనే వస్తా.
ఓ నీ వాన సల్లగుండా పొట్టు పొట్టు కొడుతాందే, చలి పెడుతాంది. ఇక పేలాలు గిట్ల ఏం సార్ అదే?
లేని పోని బుద్ధులు పుడతాయి, పేలలు లేవు పల్లీలు లేవు.
అరే ఉన్నట్టుండేంది నీ గొంతు అంత మంచిగా వచ్చింది.
అబ్బా నిజమా? ఒక పాట పాడన్నా?
ఏ ఒక పాట పాడే అంత మంచిగా కాదే.
పల్లి
ట్రైన్లల్లో అమ్ముకునే అంత మంచిగా వచ్చిందే.
నాతో అంత బాధ అనిపిస్తే వెళ్ళిపోవచ్చు కదా.
నో, నీతో ఉన్నప్పుడు బాధపడినా పర్లేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, అది చూసి నేను తట్టుకోలేను. అస్సలు జరగదు, నేను అస్సలు వెళ్ళను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
బావా, మన పక్క గల్లీలో గణేషుని కూర్చోబెట్టిరట, దర్శనం చేసుకొని వస్తా.
బుజ్జి, ఎంతగానో అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, ఈరోజు నువ్వు మస్తు అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, చాలా అందంగా కనిపిస్తున్నావు. పోయిదా.
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంతమందో.
అమ్మా, ఎవరన్నా ఉన్నారా అమ్మా?
ఏంది
అమ్మా? చందా అమ్మా.
చందా వాళ్ళు ఇది కాదా, పక్కది.
గణేష్ చందా.
గణేష్ వాళ్ళు ఇలా వెనక గల్లీలు.
వినాయకుడు చందా అమ్మా.
వినయ్ చందా అంటున్నావు కదా, మనోడలు కదా వాళ్ళు, బారు.
Hi friends, welcome to my channel. Friends, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు, కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు.
ఏం కర్రీ వండావు?
పప్పు.
పప్పు ఓకే, కర్రీ ఏం వండావు?
పప్పే కర్రీ.
పప్పు ఎందుకు కర్రీ అవుతుంది? పప్పు పప్పే, దాంతో పాటు ఏ ఫ్రైయో కూర ఉండాలి కదా.
ఏంటి ఫ్రైయా?
మా ఆంధ్రాలో అయితే పప్పుతో పాటు ఏ కూరో ఫ్రైయో పక్కా ఉంటుంది. ఇన్ఫాక్ట్
నా చేతి వంట మంచిగా ఉన్నదా?
మా అత్త చేతి వంట సేమ్ ఇట్నే ఉండేదే. మా మామ సన్యాసుల కలవక ముందు మా అత్త చేతి వంట తిన్నాడు, మా మామ సన్యాసులలో కలిసిపోయింది. సేమ్ అసొంటి వంటే ఇప్పుడు నేను తింటానా మరి? నేను కూడా కలుతానంటావా మరి?
ఏమండి రండి భోంచేద్దాం. బిర్యానీ, వంకాయ మసాలా కూర, పెరుగు పచ్చడి అన్ని రెడీగా ఉన్నాయి, రండి.
తెలుసు నాకు, ఇప్పటిదాకా వండిందే నేను, ఇప్పుడు అంటా. వస్తారా?
కళ్యాణి, అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడటానికి.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేనండి. ఫోన్ చెవిలో పెట్టుకుంటేనే తల బద్దలయ్యేటట్టుంది. అమ్మా.
సరే. అత్తయ్య, మీ అమ్మాయా? మీ అమ్మాయి
మా అమ్మనా? హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం కూరండా? అవునా?
చెప్పండి, మీ కంప్లైంట్ ఏంటి?
మా ఆవిడ పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ తేడానికి మార్కెట్కి వెళ్ళింది, 4 రోజులు అయింది, ఇంకా రాలేదు.
దానిలో పెద్ద ప్రాబ్లం ఏముందండి, పక్కన ఏదైనా హోటల్లో ఆర్డర్ చేసుకుని తినొచ్చుగా.
సూపర్ ఐడియా అండి, భలే ఇచ్చారు ఐడియా.
చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా?
విడాకులు కావాలి, లాయర్ దగ్గరికి వెళ్దాము, తోడొత్తావా?
ఏమైంది? ఎందుకు మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదా, ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు?
ఏ నాకు కాదే, కప్పలకి.
కప్పలకా?
అవునే, మొన్న వర్షాలు పడట్లేదని కప్పలకి పెళ్లి చేశాము. ఇప్పుడు వర్షాలు ఆగట్లేదని వాటిని విడదీద్దామని.
భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టయి.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడుపంతా ఉబ్బు కత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను నచ్చడాలు లేట్ అయితే పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు లేవా ప్లీజ్?
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి దేవాలో చెప్పే బుజ్జి.
అమ్మ చెప్తూనే ఉంది, నీకు ఈ పాడు కంప్యూటర్ కోర్సులు ఎందుకే, శుభ్రంగా ఇంట్లో కూర్చొని వంట నేర్చుకోక అని. నేనే వినకుండా వచ్చాను. ఇప్పుడేమో విన్న ప్రాణం తీస్తున్నాడు. చిచి.
కలలోనైనా కలగనలేదే నువ్వు.
డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఎబిసిడీలు పెద్ద ఎబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఎబిసిడీల కంటే పెద్ద ఎబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం.
ఏమండి, ఈరోజు కాఫీ ఎలా ఉంది?
నా మొహంలాగుంది. ఏంటి ఆలోచిస్తున్నావు?
బాగోలేదని తెలుసు కానీ మరి అంత చండాలంగా పెట్టానా?
నాకు అర్థం కాలేదు సార్.
ఎటు పోతున్నావు?
ఆకాశానికి తూట్లు పడ్డదట, దబ్బున దారం పట్టుకొని కుట్టేందుకు పోతానా. దా నువ్వు సూది పట్టుకొని రాపో, ఇద్దరం కలిసి కుట్టేద్దాం. కాళ్ళ కర్రె పిల్లే కట్టి మెదలుతో వేటాన పోదామంటే.
ఈ క్షణం నుంచి మీరు సంపాదించిన ఒక్క రూపాయి కూడా నేను తిన్నాను. నేను కష్టపడి సంపాదించిందే తింటాను. మీ రూపాయి తింటే నేను కుక్కతో సమానం.
నీ ఇష్టం.
ఎక్కడికి వెళ్తున్నారు?
నీ కోపం చూస్తుంటే నువ్వేం వండేలా లేవు. హోటల్కి వెళ్తున్నాను తినడానికి.
నేను వస్తానండి, ఒక మసాలా దోశ ఇప్పించండి.
ఇదే ఊరు?
క్యా హై? హిందీ మే బోలో.
మనం స్టేట్ దాటి వచ్చాంరా. నిజమే. ఏ టౌన్ నామ్
పాట్నా సిటీ.
అయ్యి బాబాయ్, దేశం దాటి వచ్చేసాం మనం. ఏ ఇండియా హై?
ఏ బీహార్ హై సోలే.